అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అక్టోబర్ నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
సింహరాశి వారికి మనము ఈ అక్టోబర్ నెలలో రాహు మీన రాశిలో, శని వక్రించి కుంభరాశిలో, ఆ తర్వాత గురుడు వృషభ రాశిలో, ఈ యొక్క కేతువు కన్యారాశిలో ఉంటారు. అలాగే బుధుడు వచ్చేసరికి కన్యా తులారాశి, రవి వచ్చేసరికి తులా వృశ్చిక రాశి, ఆ తర్వాత ఈ యొక్క శుక్రుడు వచ్చేసరికి కన్యా తులారాశి సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి మనకి ఈ సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే చాలామంది సింహరాశి వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నారు. అంటే అందరికీ జరుగుద్దని కాదు, వ్యక్తిగత చార్ట్స్ని బట్టి ఎక్కువ మందికి ఇలాగా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అలాగే మానసిక టెన్షన్ అనేటటువంటిది మాత్రం అష్టమ రాహు ప్రభావం వల్ల విపరీతంగా ఉంటుంది వీళ్ళకి. భర్త బాగున్నా పిల్లలు సరిగ్గా చదవట్లేదనో, లేకపోతే పిల్లలు వీళ్ళకందరికీ కూడా ఈ యొక్క సింహరాశి వారికి సప్తమంలో శనిగ్రహం ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం కానీ, మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అలా జరగని పక్షంలో మనకి ఈ అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన ఏదో రకమైనటువంటి సమస్య వల్ల మానసిక ఆందోళన అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ సింహరాశి వాళ్ళతో కనుక మనం తిరిగినట్లయితే వీళ్ళ చెప్పిందే చెబుతూ బాధపడుతూ వాళ్ళు మన బుర్రలు పాడు చేసేయడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి వాళ్ళని అంటే పూర్తిగా పిచ్చోళ్ళు అయిపోయినట్టు ఉంటుంది వాళ్ళ పరిస్థితి. పాపం వాళ్ళకి తెలియదు వాడు పిచ్చోళ్ళు అయిపోయినట్టుగా. కాబట్టి మనం వినేటటువంటి వాళ్ళం మనం వాళ్ళని కట్ చేసుకుంటూ వెళ్ళాలి. కట్ చేసుకుంటూ అవసరమైన దాన్ని చెప్పిస్తూ and be precise, talk less, work more ఇలా చెప్తూ వాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ ఈ యొక్క సింహరాశి వారికి చక్కగా ధనానికి ఏమి ఇబ్బంది లేదు. వృత్తి వ్యాపార ఉద్యోగాల విషయంలో ఏమి లేదు. ఇదివరకు ఎలా జరుగుతుందో అలా చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. వీళ్ళకి కొన్ని గోల్స్ పెట్టుకుంటారనమాట. ఆ గోల్స్ తీరతాయా తీరవా, మా పిల్లలకి సీట్లు వస్తాయా రావా, లేకపోతే మేము ఇల్లు కట్టగలుగుతామా కట్టలేమా, మాకు లవర్ దొరుకుతుందా దొరకదా, అలా ఈ స్టూడెంట్స్ అనమాట. ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్. ఎవడికి సీత బాధ సీతది, పీత బాధ పీతది అన్నట్టుగా చిన్నపిల్లలేమో ఈ లవర్ల గోల, పెద్దోళ్ళేమో కుటుంబ బాధ్యతల గోల. ఏ దేశంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మా మానవ సైకాలజీ ఒకటే కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళు ప్రొఫెషనల్గా చాలా ఎదిగిపోతారు అండ్ చక్కటి గుర్తింపు, పేరు ప్రతిష్టలు అనేటటువంటివి వీళ్ళు తెచ్చుకుంటారనమాట. ఇక ఈ యొక్క సింహరాశి వారికి మరి ఈ గురుగ్రహ ప్రభావం వలన మనకి ఏమవుతుందంటే వృత్తిలో ఎంత కష్టపడినా సరే కొంచెం గుర్తింపు అనేటటువంటిది వీళ్ళకి రావాల్సినంతగా రాదనమాట. కానీ పర్వాలేదు, నిరాశపడకుండా వీళ్ళు ముందుకు దూసుకుని వెళ్ళిపోతూ ఉండొచ్చు. కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఇది చేయాలా అది చేయాలా, కొత్త కొత్త పరిచయాలు వస్తూ ఉంటాయి. అండ్ వీళ్ళల్లో గురుబలం బాగా అధికంగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో చేయకూడదు, ఇట్లాంటివన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఇక అందరికీ సింహరాశి వాళ్ళందరికీ గురుబలం ఉండదు కదా, కాబట్టి అటువంటి వాళ్ళు వాళ్ళు తెలియక అందరితోనూ మాట్లాడతారు, నష్టపోవడాలు అనేటటువంటివి జరగడం జరుగుతాయి ఈ విధంగా. అలాగే ఈ హాస్పిటల్లో కట్టుకోవడానికి మరి లీజులకు తీసుకుంటారు ఇప్పుడు ఫ్యాక్టరీస్ ఇలాంటివన్నీ కూడా. ఆ లీజులు తీసుకున్నటువంటి ఓనర్లు ఏం చేస్తారంటే, మరి సరే అయితే తీసుకోండి తొంభై తొమ్మిది సంవత్సరాల కని రాసేసి, లేకపోతే ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు టెన్ ఇయర్స్ అని రాసేసుకొని, ఆ తర్వాత వీళ్ళు బిల్డింగ్లన్నీ లేపేసిన తర్వాత ఇప్పుడు ఖాళీ చేసేయండి అని ఇలా ఇదొక కొత్త రకం సమస్య. ఎందుకురా అంటే ఆ ఓనర్కు కరోనా వచ్చి ఒక హాస్పిటల్లో పడితే ఆ ఓనరు డబ్బులు ఎక్కువ గుంజారు డాక్టర్లు, మనం హాస్పిటల్ పెట్టుకోమని ఇచ్చాము అని చెప్పేసి వాళ్ళ మీద కక్ష కట్టేసి పక్కా బిల్డింగ్లు కట్టుకున్నటువంటి డాక్టర్లని అద్దె తీసుకోకుండా మీరు ఖాళీ చేసేయండి అంటే వాళ్ళు కోర్టుకు వెళ్లకుండా ఇంకెక్కడికి వెళ్తారు? అద్దె అద్దె కూడా వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి వీళ్ళు కోర్టులోనే కడతారు. సో ఈ రకమైనటువంటి లావాదేవీలు, గొడవలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వ్యాపారస్తులు, వాళ్ళు వ్యాపారాలు అనేటటువంటివి చాలా చక్కగా చేస్తారు మరి. అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలకు జోలికి వెళ్తే మసైపోతారు. అండ్ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకూడదు వీళ్ళు. వీళ్ళ యొక్క సొంత పరిజ్ఞానంతో సొంత మిడిమిడి యూట్యూబ్ నాలెడ్జ్ని చూసుకొని కనుక వీళ్ళు వ్యాపారాలు కనుక చేసినట్లయితే తప్పకుండా ఈ రెండు రంగాల్లో నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. కావాల్సి టెస్ట్ చేసుకోవచ్చు వీళ్ళు. కాకపోతే ఈ యొక్క సింహరాశి వారికి ఉల్లిపాయల వ్యాపారము, నేను ఎన్నో వీడియోస్లో ఉప్పు చేపల వ్యాపారం గురించి చెప్పాను. మరి తణుకు సంబంధించినటువంటి వెంకటరమణ గారు ఆయన మైండ్లో ఆయన చాలా ఫిక్స్డ్ మైండ్ అనమాట. ఏదైనా డెసిషన్ వెంటనే తీసేసుకుంటాడు. అంతకుముందు జాడీల వ్యాపారము, ఇనప వ్యాపారము, ఇలా రకరకాల వ్యాపారాలు చేసినటువంటి ఆయన ఆయన వెంటనే ఆయన వాళ్ళ బిడ్డలు కూడా చక్కగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు, ఆయనకు అవసరం లేదు. కానీ ఈ ఉప్పు చేపల వ్యాపారం పెట్టి ఆ ఆలోచన దృఢంగా రావడం. మరి మొన్న నేను కాశీ వెళ్ళినప్పుడు ఒక ప్రయాగ గయా నాకు కూడా ఆయన రావడం, సో ఎంత స్ట్రాంగ్ డిటర్మినేషన్ అంటే నేను ఆశ్చర్యపోయాను అనమాట. అంటే ఎంత ఇంపాక్ట్ ఉంటుందా అని. మనం చెప్పిన ఇదే వా వాళ్ళు చేస్తున్నారు, దానివల్ల లబ్ధి పొందుతున్నారు. ఎస్, అంతా విన్నాను, ప్రాజెక్ట్ అంతా చాలా బాగుందని. కాబట్టి మనం గైడ్ చేసేటటువంటి విధానాన్ని బట్టి ఈ సింహరాశిలో గురుబలం ఉన్నటువంటి వాళ్ళు క్యాచ్ చేసి డెవలప్ అవుతూ ఉంటారనమాట. ఇక ఈ గురుబలం లేనటువంటి వాళ్ళు ఉన్నారు ఈ సింహరాశిలో. ఇటువంటి వాళ్ళు కోడిగుడ్డుకి ఈకలు లాగుతూ ఉంటారన్నమాట. అందుకే పెళ్ళం డైవర్స్ ఇచ్చి పడేస్తుంది. ఎందుకంటే సప్తమ శని ఉన్నాడు అక్కడ. వ్యాపారాలు చక్కగా సాత్వికమైనటువంటి వ్యాపారాలు చేయాలి. డైరీ ఫారాలు పెట్టుకోవాలా. కోళ్ళ ఫారాలు పెడితే మళ్ళీ ఆ కోళ్ళ కటింగ్ అంటారు. కాబట్టి ఈ యొక్క మేకలు, ఈ యొక్క ఆవులు, ఇలాంటి బిజినెస్లు, మంచి పాలు, అంటే ఇతర జీవరాశికి మనం బాధ చేయకుండా, బాధ పెట్టకుండా ఉన్న వ్యాపారాలు చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. గురుగారు, ఈ మాసంలో సింహరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
మామూలుగా వీళ్ళకి శని బాగుండలేదు, రాహు బాగుండలేదు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే చంద్ర సమితితో వీళ్ళు ఇంట్లో దుర్గాదేవి యొక్క హోమాలు చేసుకోవాలి. ఎలాగో దసరా వస్తుంది ఇప్పుడు.
ఉమ్.
అలాగే ఈ యొక్క శని బాగుండలేదు కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. ఇవి అందరికీ తెలిసిందే ఈ రెమెడీస్. ఇక తెలియని రెమెడీ ఏమిటంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది చేయాలి. అండ్ ముప్పై రోజులు ఉపవాసం చేయాలి వీళ్ళు. రోజుకు ఒక పూటే తినాలి వీళ్ళు, నిజంగా జాతకం బాగుపడాలనుకున్న వాళ్ళు. ఆ తర్వాత మామూలుగా ఆ ఊపు వన్ డే ఉంటుందన్నమాట వీళ్ళకి, నెక్స్ట్ డే ఉండదన్నమాట. అలాగే బ్రహ్మచర్యము, నేలపైన శయనము ఈ నెలలో డెవలప్ అవ్వాలనుకునేటటువంటి వాళ్ళు. మనుస్మృతి చెప్తుంది బట్ వాళ్ళ యొక్క ఇన్కమ్స్లో టెన్ పర్సెంట్ అనేటటువంటిది పేదవాళ్ళకి ఖర్చు పెట్టాలి అని. అందువలన కంపల్సరీ వీళ్ళు వాళ్ళ యొక్క ప్రొపోర్షనేట్గా వాళ్ళ యొక్క జీతాలను వచ్చేటటువంటి దాన్ని టెన్ పర్సెంట్ పక్కకి తీసేసేయాలి.
ఉమ్.
ఇది నా డబ్బు, నాది నాది అని మమకారం పెడితే ఇవ్వలేరు. ఇది నువ్వు పుట్టుకతో ఏమన్నా జీతాలు తెచ్చావా? కాబట్టి నిర్మోహటంగా దానం చేసేయాలి. ఈ విధంగా ఈ శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకాన్ని ఇంట్లోనే మనం శనీశ్వరుడు మనం ఇంట్లో పెట్టుకోం కాబట్టి నువ్వుల నూనెను తీసుకొని వచ్చి చక్కగా ఆ నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఇచ్చేయచ్చు. ఇంట్లో ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవచ్చు. ఈ విధంగా కనుక చేసినట్లయితే చాలా బాగుంటుంది.
అక్టోబర్ నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.